Breaking లో చూస్తున్నాం. ఇటీవల అమీన్పూర్లో కూల్చివేతలు చేపట్టిన హైడ్రాకు హైకోర్టు నోటీసులు ఇచ్చింది. కోర్టు కేసులో ఉన్న భవనాన్ని ఎలా కూల్చివేస్తారంటూ ప్రశ్నించింది. ఈ మేరకు హైడ్రా కమిషనర్కు నోటీసులు పంపిన హైకోర్టు వ్యక్తిగతంగా లేదా వర్చువల్ గా హాజరు కావాలంటూ తెలిపింది. భవనం కూల్చివేతపై సమాధానం చెప్పాలంటూ ఆదేశించింది. ఎస్, ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా కరెస్పాండెంట్ ఆర్కే ఫోన్ లైన్లో సిద్ధంగా ఉన్నారు. ఆర్కే, అమీన్పూర్లో కూల్చివేతలకు సంబంధించి హైడ్రాకు హైకోర్టు నోటీసులు అంటున్నారు. క్లియర్ కట్ గా హైకోర్టు ఏం చెప్పింది?
రమణబాబు, ఏదైతే ఇటీవల అమీన్పూర్ లో కూల్చివేతలకు సంబంధించి కూడా అక్కడ ఎవరైతే కూల్చివేతల ఘటనకు సంబంధించిన ఉన్నారో వాళ్ళు హైకోర్టు మరోసారి అప్రోచ్ అవ్వడం జరిగింది. అయితే ఆల్రెడీ కోర్టులో కేసు ఉన్న సమయంలో హైడ్రా వచ్చి తమ బిల్డింగ్ కూలగొట్టిందంటూ కూడా వాళ్ళు మరొకసారి హైకోర్టులోకి అయితే వెళ్ళడం జరిగింది. అయితే దీనికి సంబంధించి కూడా హైకోర్టు ప్రస్తుతం hydra commissioner కి నోటీసులు అయితే ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి అంటే వచ్చే సోమవారం ఏదైతుందో సోమవారం ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు ఖచ్చితంగా హాజరు కావాలి, లేదు అంటే వర్చువల్ రూపంలో అయినా సరే ఖచ్చితంగా ఈ కేసుకు సంబంధించిన అంశాన్ని అంటే ఎందుకు కూలగొట్టాల్సి వచ్చింది, ఆల్రెడీ కోర్టులో కేసు ఉన్నప్పుడు కూడా ఎందుకు కూలగొట్టాల్సి వచ్చింది అనే అంశాన్ని పైన వివరణ ఇవ్వాలంటూ కూడా కొద్ది కొద్దిసేపటి కింద ఆదేశించడం జరిగింది. మరోవైపు అసలు కోర్టులో పెండింగ్ లో ఉన్న భవనాన్ని అసలు ఎలా కూలుస్తున్నట్టు కూడా హైకోర్టు అయితే ప్రశ్నించడం జరిగింది. దీనికి సంబంధించి కూడా పూర్తి వివరాలన్నింటినీ కూడా అసలు ఎందుకు కూల్చాల్సి వచ్చింది, కూల్చడానికి గల కారణాలు ఏంటి, ఆల్రెడీ హైకోర్టులో కేసు ఉంది, కేసు ఉన్నా కూడా ఎందుకు కూల్చాల్సి వచ్చింది, ఇది కోర్టు ధిక్కరణ కిందకు వస్తుందనే అంశాన్ని అందులో అయితే ప్రస్తావించడం జరిగింది. నేరుగా ఏదైతే hydra commissioner ranganath కే నోటీసుని అయితే సర్వ్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి హైడ్రా ఎలాంటి ఎలాంటి అంటే hydra commissioner ranganath high court ముందు ఏం చెప్పబోతున్నారు, ఆ అమీన్పూర్ సంబంధించిన కూల్చివేత ఘటన పైన ఎలాంటి డిసిషన్ ఆయన చెప్పబోతున్నారు అనేది మాత్రం ఖచ్చితంగా కొంత ఆసక్తిగానే ఉందని చెప్పాల్సి ఉంటుంది. మరోవైపు హైకోర్టు మాత్రం హైడ్రా పైన సీరియస్ అవ్వడం జరిగింది. దీనికి సంబంధించిన మొత్తం వివరణంతో కూడా కోరడం జరిగింది. అయితే సోమవారం రోజు ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు మాత్రం ఖచ్చితంగా ranganath ఏ రూపంలో అయినా సరే నేరుగా అయినా వచ్చి వివరణ ఇవ్వచ్చు, లేదంటే వర్చువల్ రూపంలో అయినా సరే ఈ ఈ అంశానికి సంబంధించి కూల్చివేతలకు సంబంధించిన అంశాన్ని అయితే వివరణ ఇవ్వాలంటూ కూడా హైకోర్టు అయితే చెప్పడం జరిగింది.
Yes yes thank you R K.
Ramanababu.